ఉన్నావ్ అత్యాచారం కేసులో నేరస్తుడికి హైకోర్టు బెయిల్ ఇచ్చింది. నేరస్తుడు, నిందితుడు కాదు, ఎందుకంటే నేరం రుజువైంది. అట్లాంటి నేరస్తుడికి బెయిల్ ఇవ్వడం మీద దేశవ్యాప్తంగా నిరసనలు చెలరేగినాయి. దాంతో సుప్రీంకోర్టు మధ్యలో కల్పించుకుని ఆ బెయిల్ని రద్దు చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అసలు ఈ ఉన్నావ్ అత్యాచారం కేసుని మొదటి నుంచి కనుక మనం పరిశీలిస్తే ఒక తప్పుని కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నం మరొక 100 తప్పుల్ని చేయిస్తుంది అన్న విషయం చాలా క్లియర్గా, స్పష్టంగా ఈ కేసులో అర్థమవుతుంది. ఎందుకంటే ఒకసారి మనం ఈ కేసుని స్టార్టింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తే 2017 జూన్ 4వ తారీఖున బీజేపీ నాయకుడు, అట్లనే ఉన్నావ్ అనేది ఒక జిల్లా హెడ్ క్వార్టరు, ఆ ఉన్నావ్ అనే జిల్లా ఉంది యూపీలో. ఈ జిల్లాలో బంగర్మౌ అనే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. ఆ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్ సెంగర్, ఈయన ఉన్నావుకు చెందిన ఒక 17 ఏళ్ల బాలికని అత్యాచారం చేసిండు అనే ఆరోపణ మొదలైంది. ఆ అమ్మాయి తండ్రి ఈ విషయం మీద కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఎవరు రెస్పాండ్ కాలేదు, అసలు కేసు నమోదు చేసుకోలేదు. దాంతో ఆ బాలిక తండ్రి ఆ పోలీస్ స్టేషన్ ముందల అట్లాగే ఎమ్మెల్యే ఇంటి ముందల ఆందోళనకు దిగిండు. దాంతో ఎట్లనన్నా ఈ కేసు నమోదు చేయకుండా ఉండాలి అని చెప్పి బాధితురాలి తండ్రి మీదనే రివర్స్ కేసు పెట్టించిండు ఈ ఉన్నావో ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్ సెంగర్. ఏమని కేసు పెట్టించారు, ఎప్పుడు కేసు పెట్టించారంటే 2017 జూన్ 4 నుంచి ఈ అత్యాచారం కేసు నలుగుతూ ఉంటే 2018 ఏప్రిల్ 3 వరకు కూడా దీని మీద కేసు నమోదు కాలేదు. 2018 ఏప్రిల్ 3వ తారీఖున ఈ బాలిక తండ్రి మీదనే రివర్స్ కేసు పెట్టించారు. ఏమని కేసు పెట్టించారంటే ఈయన అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడు అని చెప్పి ఒక కేసు పెట్టించి పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఈ కస్టడీలో ఉండగానే ఆయనకు తీవ్ర అనారోగ్యం చేసింది. దాంతో ఇమీడియట్గా లక్నోలో ఉన్న కింగ్ జార్జ్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ 2018 ఏప్రిల్ 9వ తారీఖున చచ్చిపోయిండు. అయితే పోలీసులు అధికారికంగా ఏం నమోదు చేసిరంటే దాంట్లో బ్లడ్ ఇన్ఫెక్షన్ కారణంగా చచ్చిపోయిండు అని చెప్పి నమోదు చేసిండు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఒంటి మీద బలమైన గాయాలు కావడం వల్ల చచ్చిపోయిండు అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. దాంతో ఉన్నావో అత్యాచారం నిందితుడి మీద మరో కేసు యాడ్ అయింది. ఈ రెండు కేసుల మీద ట్రయల్స్ జరుగుతున్నాయి. ఇది జరిగిన కొద్ది రోజులకే, అంటే లాయర్ మహావీర్ సింగ్ అనే వ్యక్తి ఈ కేసుని ఫస్ట్ నుంచి వాదిస్తున్నాడు. ఈయన మీద 2018 నవంబర్లో అల్లరి ముక్కలు కొద్దిమంది దాడి చేసిర్రు. ఈ దాడిలో చికిత్స పొందుతూ ఆయన 2018 నవంబర్ 23వ తారీఖున హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించిండు. ఆ తర్వాత కొన్నాళ్లకు 2019 జూలై 8వ తారీఖున ఈ ఉన్నావో బాధితురాలు ప్లస్ ఆమె తల్లి, అట్లాగే ఆ బాబాయి, పిన్ని వీళ్ళు నలుగురు కలిసి రాయ్బరేలీలో ఈ కోర్టు ఈ ట్రయల్స్ జరుగుతున్నాయి. ఆ కోర్టు ట్రయల్స్కి వెళ్తుంటే ఒక నెంబర్ ప్లేట్ లేని ట్రక్ వచ్చి వీళ్ళ కార్ని గుద్దేసింది. ఆ ప్రమాదంలో వాళ్ళ బాబాయ్ అక్కడికక్కడే చచ్చిపోయిండు. పిన్ని గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చచ్చిపోయింది. ఈ అమ్మాయి 6 నెలల పాటు ఐసీయూలో ఉండాల్సి వచ్చింది. ఈ ట్రక్ నడిపింది ఎవరా అని తీస్తే తర్వాత అతను కుల్దీప్ సింగ్ సెంగర్ అనుచరుడే అని చెప్పి తేలింది.
సో ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్డ్. సో ఈ వరుస ఘటనలు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుండటంతో ఈ రాయ్బరేలీ కోర్టులో గనక ట్రయల్స్ జరిగితే ఇక్కడ బాధితురాలికి న్యాయం జరగకపోవచ్చు అని చెప్పి ఈ కేసుని ఢిల్లీలోని ట్రయల్ కోర్టుకు తరలించారు. అక్కడ విచారణ స్టార్ట్ అయింది. 2019 డిసెంబర్ 19వ తారీఖున ఈ అత్యాచారం కేసులో కుల్దీప్ సింగ్ సెంగర్కి అక్కడున్న ట్రయల్ కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. అంటే జీవిత ఖైదు 14 ఏళ్ళు. ఆ తర్వాత ఈ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఈ బాధితురాలు తండ్రి పోలీస్ కస్టడీలో చనిపోయింది కదా, ఆ కేసు కూడా ట్రయల్స్కి వచ్చింది. ఆ కేసులో కుల్దీప్ సింగ్ సెంగర్కి ఎట్లాంటి శిక్ష పడలేదు. కానీ అతని తమ్ముడు అతుల్ సింగ్, అతనితో పాటు అతని అనుచరులు ఇద్దరికి 10 ఏళ్ల జైలు శిక్ష విధించిండ్రు. ఆ తర్వాత కొద్ది రోజులకి లాయర్ మీద అల్లర్ముకల దాడి ఉంది కదా, ఈ విషయం కూడా ప్రూవ్ అయింది కోర్టులో. దాంతో కుల్దీప్ సింగ్కి 2020 మార్చి 10వ తారీఖున మరో 10 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించింది ఈ ట్రయల్ కోర్టు. ఇక ఈ యాక్సిడెంట్ కేసు ఉంది కదా, ఈ యాక్సిడెంట్ కేసులో మాత్రం కుల్దీప్ సింగ్ సెంగరే చేయించండు అనడానికి సరైన ఆధారాలు లేవు అని చెప్పి అదొక యాక్సిడెంట్గా చెప్పి కోర్టు ఆ కేసుని క్లోజ్ చేసింది. కానీ ఈ సంఘటనలు జరిగిన విషయాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా అది కూడా వాళ్ళ పనే అన్న విషయం అర్థమవుతుంది. కానీ కోర్టుకు కావాల్సింది ఆధారాలు కాబట్టి అవి లేకపోవడం వల్ల ఆ కేసును క్లోజ్ చేసింది. సరే, మొత్తానికి ఇంత జరిగింది. అంటే అత్యాచారం కేసును కప్పిపుచ్చుకోవడానికి బాధితురాలు తండ్రిని చంపిర్రు, ఆ తర్వాత బాధితురాలు లాయర్ని చంపిండు, ఆ తర్వాత ఆమె కుటుంబ సభ్యుల్ని ఇద్దరిని చంపిండు. ఇందులో ఒక యాక్సిడెంట్ కేసు తప్ప మిగతా 3 కేసులు ప్రూవ్ అయినాయి, వాటికి న్యాయస్థానం శిక్షలు కూడా విధించింది. కానీ చిత్రంగా ఒక చిన్న టెక్నికల్ ఫాల్ట్ని పట్టుకొని ఈ శిక్ష రద్దు చేయాలని చెప్పి ఈ కుల్దీప్ సింగ్ సెంగర్ ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళిండు. అదేంటంటే ఈయనకు శిక్ష విధించేటప్పుడు ట్రయల్ కోర్టు ఏం చేసిందంటే పోక్సో చట్టంలోని తీవ్రమైన లైంగిక చర్య, అది కూడా ఒక పబ్లిక్ సర్వెంట్ చేయడాన్ని తీవ్రమైన నేరంగా పరిగణిస్తూ జీవిత ఖైదు విధించింది. దాన్నే అలుసుగా తీసుకొని ఈయన హైకోర్టుకి వెళ్ళిండు. ఏంటంటే నేను పబ్లిక్ సర్వెంట్ని కాదు, నేను పబ్లిక్ రిప్రజెంటేటివ్ని. ఈ విషయం సుప్రీంకోర్టు కూడా చెప్పింది. నేను ప్రజాప్రతినిధిని, ప్రజాసేవకుడిని కాదు. ఈ టెక్నికల్ ఒక చిన్న వర్డ్ని పట్టుకొని నాకు తప్పుడు శిక్ష విధించిర్రు అని చెప్పి ఈయన హైకోర్టుకి వెళ్ళిండు. ఆ విషయాన్ని హైకోర్టు అంగీకరించింది. ఎస్, ఈ విషయం టెక్నికల్గా తప్పే, కానీ చేసింది నేరమే కాబట్టి శిక్ష మాత్రం కొనసాగుతుంది అని చెప్పింది. ఈ టెక్నికల్ ఫాల్ట్ విషయంలోనే హైకోర్టు కొంత నిర్ణయం తీసుకోవడానికి డిసెంబర్ 23వ తారీఖున టెంపరీ బెయిల్ని ఈ కుల్దీప్ సింగ్ సెంగర్కి ఇచ్చింది. దానికి కూడా చాలా రకాల కండిషన్లు పెట్టింది. దీని మీద నిరసనలు చెలరేగినాయి, సుప్రీంకోర్టు కల్పించుకొని దాన్ని రద్దు చేసింది. ఇంతవరకు ఓకే. ఒక బాలికను రేప్ చేసిన నేరంలో శిక్ష పడిన నేరగాడు, ఆమె తండ్రిని కస్టడీలో ఉండగానే చంపించిన నేరగాడు, బాలిక తరఫున కోర్టులో వాదిస్తున్న అడ్వకేట్ని చంపించిండు, బాలిక కుటుంబ సభ్యుల్లో ఇద్దరి మరణానికి కారణమైండు, బాలిక గురించి రాసిన జర్నలిస్టులందరినీ బెదిరించిండు. ఇట్లాంటి వాడికి బెయిల్ మంజూరు చేస్తూ ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది. దాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసినందుకు ఆయన గతంలో ఉన్న పార్టీకి చెందిన కొద్ది మంది వచ్చి సుప్రీంకోర్టు ముందు ఆందోళనకు దిగిరు. అసలు ఇది ఎంత దారుణమైన విషయం అంటే అసలు ఎక్కడికి పోతున్నాం మనం?
వాడు నేరగాడు అన్న విషయం రుజువైంది, ప్రూవ్ అయింది. ఒక టెక్నికల్ వర్డ్ని పట్టుకొని హైకోర్టుకి వెళ్ళిండు అంతే. అంత మాత్రాన అతడు నేరగాడు కాకుండా పోడు. అట్లాంటి వ్యక్తికి సపోర్ట్ చేసి అందులో కూడా కొద్దిమంది మహిళలు సుప్రీంకోర్టు ముందు ఆందోళనకు దిగిరు. అసలు వీళ్ళు ఏమనుకోవాలి? వీళ్ళు నిజంగా మహిళలేనా? సాటి మహిళకు ఇంత దారుణమైన అన్యాయం జరిగితే కనీసం ప్రశ్నించకపోవడం పక్కకు పెడితే నేరగాడికి సపోర్ట్ చేయడం ఎంతవరకు సమంజసం? కనీసం బాధితురాల పట్ల ఒక కన్సర్న్ అని ఉండాలి కదా. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు? ఎంతసేపు మా పార్టీ మేము అనుకున్నదే జరగాలని ఒక మనస్తత్వం తప్ప ఇంకేమైనా ఉందా? అసలు ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.